స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు రిజర్వేషన్లు కల్పిస్తూ bangladesh ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై అక్కడి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. 30%గా ఉన్న రిజర్వేషన్లను 5%కి పరిమితం చేయాలని ఆదేశించింది. ఆందోళనల కారణంగా అక్కడ దాదాపు 100 మందికి పైగా నిరసనకారులు మృతి చెందగా వేలాది మంది గాయపడ్డారు. దీంతో దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు రిజర్వేషన్ల కోటాను తగ్గించాలని సూచించింది. మరోవైపు bangladesh ప్రధాని షేక్ హసీనా ఆందోళనలు అరికట్టేందుకు సైన్యాన్ని రంగంలోకి దింపడంతో పాటు దేశవ్యాప్తంగా కర్ఫ్యూను విధించారు. అయినప్పటికీ ఆందోళనలు చల్లారడం లేదు. దీంతో ఆందోళనలు చేస్తున్న విద్యార్థులను చర్చలకు ఆహ్వానించారు. అయితే సుప్రీంకోర్టు తాజా ఆదేశాలతో విద్యార్థులకు ఉపశమనం లభించినట్టయింది.
రిజర్వేషన్ల అంశంపై bangladesh అట్టుడుకుతోంది. స్వాతంత్ర సమరయోధుల వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించడంపై అక్కడి యువత ఆందోళన బాటపట్టారు. వారం రోజులుగా జరుగుతున్న ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఇప్పటి వరకు ఈ ఆందోళనల్లో దాదాపు 100 మంది వరకు నిరసనకారులు ప్రాణాలు కోల్పోగా 3000 మంది వరకు గాయాల పాలయ్యారు. రోజు రోజుకు ఆందోళనలు ఉధృతమవుతుండటంతో ప్రభుత్వం ఆర్మీని రంగంలోకి దింపింది. జనవరిలో జరిగిన ఎన్నికల్లో ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం నాలుగోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆందోళనలు ఆమెకు సవాల్గా మారాయి. విద్యార్థులు చేస్తున్న ఆందోళనలతో దేశవ్యాప్తంగా యూనివర్సిటీలు మూతపడ్డాయి. అంతేకాక ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. ప్రజలు బయటకు రావద్దంటూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఢాకా యూనివర్సిటీలో విద్యార్థులు, పోలీసుల మధ్య ఘర్షణలు మరింత తీవ్రమవడంతో వీటిని అదుపు చేసేందుకు టియర్ గ్యాస్, రబ్బరు బుల్లెట్లను ప్రయోగించారు. దీంతో దేశవ్యాప్తంగా అల్లర్లు చెలరేగాయి. పోలీసులపైకి రాళ్లు రువ్వడంతో సైన్యం రంగంలోకి దిగింది. దీంతో దేశం మొత్తం కర్ఫ్యూ విధించారు. కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. మరణాలపై అక్కడి ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. దేశవ్యాప్తంగా అల్లర్లు జరుగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. వివాదాస్పదంగా మారిన ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోటాను తగ్గించాలని ఆ దేశ సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న విద్యార్థులకు ఉపశమనం లభించింది. 1971లో దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారి కుటుంబ సభ్యులకు 30% కోటా కల్పిస్తూ ప్రభుత్వం రిజర్వేషన్లను ప్రవేశపెట్టింది. దీన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు తీవ్ర నిరసన కార్యక్రమాలు చేపట్టారు. 2018లోని ఈ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావించింది. విద్యార్థుల నిరసన తెలియజేయడంతో వెనక్కి తగ్గింది. జూన్లో bangladesh హైకోర్టులో కోటాను పునరుద్ధరిస్తూ తీర్పు వెలువడ్డంతో మళ్లీ ఆందోళనలు మిన్నంటాయి. ఉద్యోగాలు లేక అసహనంతో ఉన్న విద్యార్థులు ప్రభుత్వం తెచ్చిన రిజర్వేషన్ వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించారు. దీనిపై అత్యవసరంగా విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు స్వాతంత్ర సమరయోధుల కోటాను 5% తగ్గించాలని ఆదేశించింది. 93% నియామకాలు ప్రతిభ ఆధారంగానే చేపట్టాలని స్పష్టం చేసింది. మిగిలిన 2% మైనార్టీలు, ట్రాన్స్జెండర్లు, దివ్యాంగులకు కేటాయించాలని సూచించింది. అయితే రిజర్వేషన్ వ్యవస్థ వివక్షాపూరితంగా ఉందని ఆందోళనకారులు ఆరోపించారు. స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించిన అవామీ లీగ్ పార్టీకి చెందిన హసీనా మద్దతుదారులకు అనుకూలంగా ఉందని నిరసన వ్యక్తం చేశారు. దాని స్థానంలో ప్రతిభ ఆధారిత నియామకాల వ్యవస్థను ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. హసీనా మాత్రం రిజర్వేషన్ వ్యవస్థను సమర్థించారు. దేశం కోసం పోరాడిన వారికి గౌరవం దక్కాల్సిన అవసరముందని తెలిపారు. ఇక బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆందోళనలకు ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ మద్దతుదారులు కారణమని, వీరి వల్లే హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని అధికార పక్షం ఆరోపిస్తోంది. మరోవైపు ప్రభుత్వం ఆర్మీని రంగంలోకి దింపినా హింస మాత్రం చల్లారడం లేదు. హింసాత్మక ఘటనలను అడ్డుకునేందుకు దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించినా, సైన్యాన్ని మోహరించినా ఫలితం కనిపించడం లేదు. ఘర్షణల్లో పదుల సంఖ్యలో మృత్యువాత పడుతున్నారు. ఒక్కరోజే 43 మంది మరణించినట్లు నిరసనకారులు చెబుతున్నారు. గత మంగళవారం నుంచి మొదలైన ఆందోళనల్లో హింస వల్ల 103 మంది మరణించినట్లు తెలుస్తోంది. ఇక నార్సింగిడి జైలు నుంచి 800 మంది ఖైదీలు పారిపోయినట్లు స్థానిక మీడియా చెబుతోంది. ఆందోళనకారులు జైలుపై దాడి చేసి నిప్పు పెట్టడంతో ఇదే అదనుగా వారు పారిపోయారు. మరోవైపు ప్రధాని హసీనా తన విదేశీ పర్యటనను వాయిదా వేసుకున్నారు. దేశవ్యాప్తంగా ఘర్షణల నేపథ్యంలో ఆమె స్పెయిన్, బ్రెజిల్ పర్యటనను వాయిదా వేసుకుని ఆందోళన చేస్తున్న విద్యార్థులను చర్చలకు ఆహ్వానించారు. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్లో చదువుకుంటున్న పలువురు భారత విద్యార్థులు సురక్షితంగా స్వదేశానికి చేరుకుంటున్నారు. ఇప్పటి వరకు సుమారు 1000 మంది విద్యార్థులు వచ్చారు. వారిలో 778 మంది సరిహద్దు మార్గాల ద్వారా రాగా మరో 200 మంది విమానాల్లో సొంత దేశానికి చేరుకున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ సైన్యం అప్రమత్తమైంది. ఎలాంటి పరిస్థితులు తలెత్తినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ప్రకటించింది. ప్రస్తుత పరిస్థితిని అసాంఘిక శక్తులు ఆసరాగా చేసుకునే అవకాశాలున్న నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశామని బీఎస్ఎఫ్ అధికారులు తెలిపారు. సంసిద్ధతలో భాగంగా భారీ సంఖ్యలో సైనిక బలగాలు, సీనియర్ ఉన్నతాధికారులందరినీ సరిహద్దుల్లో మోహరించామని తెలిపారు.